Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియోలో అయితే నా వాయిస్ అనేది కొంచెం మీకు సరిగ్గా లేకపోవచ్చు, ఎందుకంటే చాలా కోల్డ్ అయితే అయ్యింది. బట్ వీడియోస్ అనేటివి చాలా పెండింగ్ అయిపోయాయి. అలాగే డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అన్నీ మీకు చూపించలేదు, అలానే పెండింగ్ పడిపోతుంది అని చెప్పేసి వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. అండ్ వీలైతే అప్లోడ్ కూడా చేసేస్తాను ఇవాళే. చూడండి, ఇదైతే నేను లాస్ట్ వీడియోలో హ్యాండ్స్ మిషన్ పైన వర్క్ జరుగుతుంటే చూపించాను కదా. మీరు బ్లౌజ్ అనేది కరెక్ట్గా గమనించి చూడండి. ఈ డిజైన్ నేను రెగ్యులర్గా వేసే డిజైనే, బట్ ఇక్కడ బూటీస్ చూడండి. నెక్ దగ్గర ఏదైతే మన కలర్ కాంబినేషన్ వచ్చిందో, నేను బూటీస్లో కూడా అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాను కదా, అక్కడ కూడా ఒక్కొక్క లైన్ ఒక్కొక్క కలర్ వచ్చే విధంగా ట్రై చేశాను. రెడ్, గోల్డ్, గ్రీన్, గోల్డ్. అది మీకు ఇక్కడ బ్లాక్ లాగా కనిపిస్తుంది, బ్లాక్ కాదు, dark violet and wine colour అని కూడా అంటూ ఉంటారు కదా, ఆ కలర్ అండి. ఇలా గోల్డ్ అండ్ శారీలో వచ్చిన కలర్స్ అన్నీ డివైడ్ చేస్తూ ప్రతి ఒక్క కలర్ అనేది back and front, border and బూటీస్లో కూడా వచ్చే విధంగా ట్రై చేశాను. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే బూటీస్లో కూడా ఇన్ని కలర్స్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది. అందరూ అయితే అలా వర్క్ అయితే చెయ్యలేరు. బట్ మనం ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ కదా, వాళ్ళకు నచ్చే విధంగా శారీకి సెట్ అయ్యే విధంగా అయితే వర్క్ చేస్తూ ఉంటాను. ఇక మిషన్ పైన అయితే ఇంకొక కొత్త డిజైన్ అండి, ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, three flowers design, two flowers design అని చెప్పేసి. ఇప్పుడు మిషన్ పైన వన్ ఫ్లవర్ డిజైన్ అలా అని చెప్పేసి అది చాలా సింపుల్గా అయితే ఏమీ లేదు. మనకు two flowers design, three flowers డిజైన్కి ఎంత టైం అవుతుందో ఇక్కడ వన్ ఫ్లవర్ డిజైన్కి కూడా అంతే టైం పడుతుంది. ఎందుకంటే డిజైన్ కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి స్టిచెస్ అనేటివి చాలా థిక్గా ఇచ్చారు. ఇక మనకు పైపింగ్ లైన్ లాగా వచ్చింది కదా, అది కూడా చాలా థిక్గా వచ్చేసి మనం లేస్ వేసుకున్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ నెక్ ఏంటంటే మనకు కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. చూడండి, మనకు నెక్ మొత్తం ఇలా కింద పాన్ కటింగ్ అంటాం కదా, ఆ విధంగా వచ్చింది. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు డిజైన్ అయితే. కాబట్టి నేనైతే ట్రై చేశాను. బూటీస్ కూడా ఎంత హెవీగా అండ్ బ్లౌజ్కి నిండుగా వేశాను. అయితే ఇది శారీ క్లాత్ మీదే వర్క్ అయితే చేశాను. మీకు సైడ్కి అంత శారీ క్లాత్ కూడా చూపిస్తాను క్లియర్గా, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే కూడా సేమ్ మనకు బ్యాక్ అయితే ఎలా డిజైన్ అయితే వచ్చిందో సేమ్, అంటే మనకు ఒక ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి కదా ప్యాటర్న్ బ్లౌజెస్, సేమ్ అదే విధంగా వచ్చింది. స్టిచ్చింగ్ తర్వాత డిఫరెంట్ లుక్ ఉంటుంది. నేను కంపల్సరీ స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ అయితే నాకే స్టిచ్చింగ్ చేసేదైతే ఉంది, ఓకేనా. ఇక్కడ పాన్ కటింగ్ దగ్గర మనకి ఏంటంటే అంటే బ్యాక్ నెక్ పాన్ కటింగ్ ఇచ్చాను కదా, అక్కడ మనకు రౌండ్ కూడా ఇవ్వచ్చు, రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ ఫ్రంట్ పార్ట్ అనేది నాకు పర్సనల్గా చాలా నచ్చింది కాబట్టి ఈ డిజైన్ అయితే ట్రై చేశాను.
ఇక ఇదంతా శారీ క్లాత్ మొత్తం చెప్పాను కదా ఆల్రెడీ. శారీ మొత్తం ఇలా బ్లూ వచ్చేసి బార్డర్లో పింక్ బార్డర్ వచ్చేసి వైట్ అండ్ గోల్డ్ చిన్న బార్డర్ లాగా వచ్చింది. అయితే నేను వైట్ అనేది జరీ ఇవ్వలేదు, అంటే సిల్వర్ జరీ ఇస్తూ ఉంటాం కదా, అలా ఇవ్వలేదు, థ్రెడ్డే ఇచ్చాను. నా దగ్గర ఆల్రెడీ వైట్ థ్రెడ్స్ అనేవి చాలా రోజుల నుంచి అయితే ఉన్నాయి. ఒకసారి ట్రై చేద్దాము వైట్ థ్రెడ్ ఎలా లుక్ ఉంటుంది అని చెప్పేసి జరీ ఇవ్వకుండా నేను white thread, blue thread, gold zari అనేది పైపింగ్ లైన్కి అయితే ఇచ్చేసాను. ఇక దాని తర్వాత నెక్స్ట్ నేను రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఈ బ్లౌజ్ నచ్చి నాకు ఇంకా టెన్ బ్లౌజెస్ ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, సేమ్ డిజైన్ టెన్ బ్లౌజెస్ వచ్చాయా, వేరే వేరే డిజైన్స్ వచ్చాయా అని చెప్పేసి కామెంట్ కాదు, పర్సనల్గా కాల్ చేసి మరీ అడిగిందనమాట. అంటే మనకు నార్మల్గా ఏంటంటే కొంతమంది కామెంట్ చేయడానికి కూడా ఇష్టపడరు. నా నెంబర్ అయితే ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లలో ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. వాళ్ళు పర్సనల్గా కాల్ చేసి అడుగుతూ ఉంటారనమాట. ఇలా డైలీ ఎన్నో ఫోన్ కాల్స్ అయితే వస్తూ ఉంటాయి. బట్ నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నేను అసలు ఫోన్ తీయలేని పరిస్థితిలో ఉంటేనే రిప్లై అయితే రాదనమాట. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ నేను ఆ బ్లౌజ్ నచ్చి టెన్ బ్లౌజెస్ అని చెప్పి ఆ వీడియో చెప్పాను కదా, సేమ్ అదే డిజైను వాళ్ళ రిలేటివ్దే, మాకు అలానే కావాలి అని చెప్పేసి అడిగారనమాట. బూటీస్ డిజైన్ ప్రతి ఒక్కటి అలానే కావాలి అన్నారు. మీకు ఆ డిజైన్ అనేది నేను వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా శారీ టోటల్ బ్లౌజ్ అనేది క్లియర్గా అయితే చెప్పేస్తాను అండ్ చూపిస్తాను కూడా. ఇక దాని తర్వాత ఇది ఒక ఫ్యాన్సీ శారీ, ఇది వన్ సైడ్ డిజైన్. ఇది కూడా నేను చాలా బ్లౌజెస్కి అయితే వేశాను. అయితే ఈసారి కొంచెం ఏంటంటే బ్యాక్ నెక్ వచ్చేసి నేను వన్ సైడ్కి డిజైన్ వేసి బూటీస్ అయితే ఇంతకుముందు వేయలేదు. బట్ ఇక్కడ బూటీస్ ట్రై చేద్దాము, కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది కదా, ప్రతిసారి సేమ్ ఎందుకు, కొంచెం కొంచెం చేంజెస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చేశాను. బట్ ఇక్కడ నాకు ఒక చిన్న మిస్టేక్ అయితే ఈ బ్లౌజ్లో జరిగింది ఏంటంటే హ్యాండ్ పొడవు అనేది నేను చెక్ చేసుకోలేదు. చేయకపోతే ఇక్కడ పైన ఫ్లవర్ అనేది కట్ అయిపోయింది అనమాట. కాకపోతే తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమీ అనలేదు. ఈ బ్లౌజ్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ నాకు ఒక ఫోర్ టు ఫైవ్ బ్లౌజెస్ వరకు ఇచ్చారు. సేమ్ డిజైన్ అయితే టూ బ్లౌజెస్ వచ్చాయి. ఇంకా వేరే డిజైన్స్ ఇంకా ఉన్నాయన్నమాట. అర్థం చేసుకున్నారు అక్క, కాకపోతే అలా చేయకుండా మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంతే వేయండి అని చెప్పేసి అయితే చాలా ఓపికతోటి అయితే నాకు ఆన్సర్ అయితే ఇచ్చారు. ఇలాంటి కస్టమర్స్ ఉండడం కూడా చాలా హ్యాపీ అండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, నాకు దాదాపుగా ప్రతి ఒక్క కస్టమర్ కూడా అర్థం చేసుకుంటారు. బట్ వందలో ఒక్కరన్నా మనకు మనం నచ్చని వాళ్ళైతే ఉంటూ ఉంటారు కదా ఎవరన్నా ఒకరు. చూసారు కదా, బ్యాక్ మొత్తం వన్ సైడ్ డిజైన్ ఇచ్చేసి బూటీస్ అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా నీట్గా వచ్చింది. సెకండ్ ఇంకో బ్లౌజ్ కూడా ట్రై చేశాను, అది కూడా ఇచ్చేసాను. ఫర్దర్ వీడియోస్ అయితే గమనిస్తూ ఉండండి, మీకు అవన్నీ బ్లౌజెస్ అయితే వస్తూ ఉంటాయి. తర్వాత ఈ డిజైన్ చూడండి, మెరూన్ కలర్ బ్లౌజు. కస్టమర్ ఈ డిజైన్ చెప్పినప్పుడు నాకు అస్సలు నచ్చలేదు. బట్ వాళ్ళు నాకు ఇదే డిజైన్ కావాలి అని చెప్పేసి అడిగారు. వేసిన తర్వాత నేనే షాక్, అసలు ఎంత బాగొచ్చింది, నీట్గా వచ్చింది. అయితే ఇక్కడ రెడ్ కలర్, ఇది మెరూన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉంది. ఈ బ్లౌజ్ చూసి సేమ్ ఇదే డిజైన్ ఇంకా సిక్స్ బ్లౌజెస్కి వేసాను నేను.
ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ మీకు ఫర్దర్ వీడియోస్లలో వస్తుంది, గమనించండి. మీరు వర్క్ చేసే వాళ్ళైతే ఈ డిజైన్ ట్రై చేయండి, రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ తర్వాత మనకి ఏంటంటే దూరం నుంచి చూస్తే మగ్గం వర్క్ లాగా చాలా నీట్గా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను పర్ఫెక్ట్గా ఎందుకు చెప్తున్నాను అంటే, పక్కాగా ఎందుకు చెప్తున్నానంటే డిజైన్ అంత పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఇంత క్లియర్గా నేను చెప్తూ ఉంటాను. నేను డిజైన్ నెంబర్ స్క్రీన్ పైన అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను, మీరు గమనించండి. మీరు వర్క్ చేసే వాళ్ళైతే మాకు సింపుల్గా కావాలన్నప్పుడు ఈ డిజైన్ ట్రై చేయండి ఒక్కసారి అయితే. మీరే అంటారు డిజైన్ బాగా వచ్చిందక్క అని చెప్పేసి. నేను కరెక్ట్గా వస్తేనే మీకు ఇంత క్లారిటీగా ఒకటికి నాలుగు సార్లు చెప్తూ ఉంటాను. అయితే ఇంతకుముందు బార్డర్ డిజైన్ చూపించాను కదా, శారీ మొత్తం ఇలా పింక్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇక లట్కన్స్ అనేటివి ఇలా చిన్న ఫ్లవర్స్, ఇంతకుముందు కూడా సేమ్ అలానే వేసాను కాబట్టి వీళ్ళు కూడా సేమ్ అంతా అదే కావాలి అని చెప్పేసి అడిగారు. అయితే ఇక్కడ ఏంటంటే బ్యాక్ ఫ్రంట్ ఒక డిజైన్ తీసుకున్నాను, హ్యాండ్స్ వేరే డిజైన్ తీసుకున్నాను అనమాట. ఇక లట్కన్స్ ఇంకో డిజైన్. ఇలా మనం ఏంటంటే సెట్ చేస్తూ ఉంటానన్నమాట నేను. కస్టమర్ని బట్టి, డిజైన్ని బట్టి, శారీని బట్టి ఇలా ఒక్కొక్కటి నేను సెట్ చేస్తూ ఉంటాను. వీళ్ళు ఏంటంటే మాకు హ్యాండ్కి బార్డర్ రావాలి, ఇలా డిఫరెంట్గా కావాలని చెప్పి ఇంతకుముందు కస్టమర్ అడిగారు కదా, ఆ బ్లౌజ్ వాళ్ళు ఫంక్షన్లో వేసుకున్నప్పుడు చూసి సేమ్ ఇక్కడ pink sari chocolate colour blouse అనమాట. కాబట్టి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది, బ్రైట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, బూటీస్ కూడా సేమ్ అదే విధంగా వేశాను. బూటీస్ మళ్ళీ వేరే డిజైన్ అండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ వేరే డిజైన్, లట్కన్స్ వేరే డిజైన్. ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, ఇది ఒక డిజైన్, బూటీస్ ఒక డిజైన్. ఇలా నాలుగు డిజైన్స్ సెట్ చేయాలి అంటే కొంచెం టైం టేకింగ్ అవుతుంది కాబట్టి కొంచెం దానికి తగ్గ కాస్ట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. కొంతమంది కాస్ట్ ఎక్కువ అంటుంటారు, కొంతమంది రీజనబుల్ ఉంది అంటారు. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అనమాట. కొంతమంది ఏంటంటే నలుగురు దగ్గర కనుక్కొని మన దగ్గరకు వస్తూ ఉంటారు. బట్ నా దగ్గరకు వచ్చే వాళ్ళైతే అలా ఎవరైతే లేరు. ఎందుకంటే నేను చేసే వర్క్ ఫినిషింగ్ అండ్ నేను ఇచ్చే కలర్ కాంబినేషన్స్ అనేటివి వాళ్ళకి అందరికీ నచ్చుతాయి కాబట్టి వాళ్ళు ఇంకా ఎవరి దగ్గర అడగరు, డైరెక్ట్ నా దగ్గరకు వస్తారు. నాకు ఇచ్చేది ఉంటే నా దగ్గరికి వచ్చి ఇచ్చేస్తారనమాట. అంత పర్ఫెక్ట్గా అయితే మనం వర్క్ అయితే చేసిస్తూ ఉంటాను. ఇక చూసారు కదా, ఇక్కడ బార్డర్ ఏంటంటే మనకు శారీలో వచ్చింది పెద్దగా వచ్చింది. రీసెంట్గా నేను ఒక డిజైన్ వేశానండి, కొత్త అంటే రీసెంట్గా అంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వేశాను. బార్డర్ చాలా చిన్నగా వచ్చింది. అలాంటప్పుడు నేనైతే ఏం చేయలేను, కట్ చేసి చేశాను, వర్క్ అయితే చేశాను. బట్ ఇలా బార్డర్ పెద్దగా ఉంటే ఏంటంటే కొంచెం బాగుంటుంది, కట్ చేసినా కానీ మనకు లోపలికి పోగులు పోకుండా నీట్గా అయితే ఉంటుంది. తర్వాత మిషన్ పైన ఇంకొక డిజైన్ అయితే స్టార్ట్ చేశాను, ఫ్లవర్స్ డిజైన్. ఇది ఆల్రెడీ ఇంతకుముందు వేశాను, బట్ ఇది సెకండ్ టైం వేస్తున్నాను. బూటీస్ మాత్రం ఈసారి చేంజ్ చేశాను అనమాట. ఈ శారీ ఎలా ఉంది, టోటల్ బ్లౌజ్ ఎలా ఉంది అనేది మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే వచ్చేస్తుంది. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తుండండి. ఏ డిజైన్ నచ్చింది, ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సైడ్కి రెండు డాట్స్ వస్తాయి, హైప్ అని వస్తుంది. మన వీడియోకి పాయింట్స్ ఇవ్వడం వల్ల ఇంకా నలుగురికి వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. ఓకేనా? Thank you, thanks for watching. Okay, bye bye.